కారుకు బ్రేకులు. రాష్ట్రంలో మరో ఎన్నికల కోలాహలం మొదలైంది. ఈ ఎన్నికలపై అధికార పార్టీ మినహా మిగతా అన్ని పార్టీలు పోటీకి సిద్ధమయ్యాయి. అభ్యర్థులు కూడా ప్రచారం మొదలుపెట్టారు. కానీ అధికార పార్టీ నుంచి మాత్రం పోటీదారులు కష్టమవుతున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు పోటీ చేసేందుకు వణుకుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో రెండు పట్టభద్రుల నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చే ఏడాది మార్చిలో ముగుస్తున్నాయి. దీంతో వాటికి ఎన్నికలు నిర్వహించడం అనివార్యమవుతుంది. ప్రస్తుతానికి ఒక స్థానం TRS, ఇంకో స్థానం bjp ఖాతాలో ఉన్నాయి. అయితే ప్రస్తుతం అధికార పార్టీపై వ్యతిరేకత పెరిగింది. విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగ వర్గాలలో ఇంకొంత ఎక్కువగానే వ్యతిరేకత వస్తుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ స్థానాలలో పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతాము అనే భయం అధికార పార్టీలో నెలకొంది. దీనితో పోటీ చేసేందుకు వెనకాడుతున్నారు. సిట్టింగ్ స్థానంగా ఉన్న టికెట్ను కూడా వద్దని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో TRS కీలక నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. గతంలో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ నుంచి TRS గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన ఉద్యోగ సంఘ నాయకుడు దేవి ప్రసాద్ ఓడిపోయారు. bjp గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి రామచంద్రరావు ఇక్కడ విజయం సాధించారు. మండలి ఏర్పాటు తరువాత ఈ స్థానంలో ఇప్పటి వరకు TRS గెలిచింది లేదు. దీంతో ఈసారి ఎలాగైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలి అని గులాబీ బాస్ kcr వ్యూహరచన చేస్తున్నారు. ఇందులో భాగంగానే మేయర్ బొంతు రామ్మోహన్ పేరును ఈ స్థానం కోసం పరిశీలిస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. విద్యార్థి నాయకత్వం నుంచి వచ్చిన నేత కావడంతో గ్రాడ్యుయేట్స్ లో బొంతు రామ్మోహన్ కు మంచి ఫాలోయింగ్ ఉంటుందని, ఉస్మానియా యూనివర్సిటీతో ఆయనకు ఉన్న సత్సంబంధాలు కూడా కలిసి వస్తాయని kcr భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే బొంతు రామ్మోహన్తో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. మరికొద్ది రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. వరంగల్, khammam, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కోసం మరోసారి పల్లా రాజేశ్వర్ రెడ్డినే బరిలోకి దింపే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆయనే ఆ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన కాకుంటే ఉద్యోగ సంఘాల జేఏసీ మాజీ చైర్మన్ కారం రవీందర్ రెడ్డి పేరును పరిశీలనలో తీసుకున్నారు. TRS నుంచి ఈ రెండు స్థానాలపై పోటీ చేసేందుకు అభ్యర్థులు సాహసించడం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఫలితాలు కండ్ల ముందు కనిపిస్తున్నాయి. ఎంత చేసినా గెలిచే అవకాశం లేదని స్పష్టమవుతుంది. ఇటీవల TRS అభ్యర్థులు నిర్వహించుకున్న ప్రాథమిక సర్వేలోనే వ్యతిరేకత వెలువెత్తింది. ప్రైవేట్ ఉద్యోగులు ఎక్కువగా ఉండే ఈ రెండు మండలి సెగ్మెంట్లలో వ్యతిరేకత ఓట్లు ఎక్కువగా నమోదు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ప్రైవేట్ ఉద్యోగుల తరపున టీపీటీఎఫ్ విస్తృత ప్రచారం చేస్తుంది. వామపక్షాల అభ్యర్థులు కూడా రంగంలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. అటు ప్రొఫెసర్ కోదండరాం కూడా బరిలో దిగుతున్నట్లు ప్రకటించారు. తెలంగాణ వాదులు ఆయనకు మద్దతు పలికేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పోటీ చేయడం సాహసమనే చెప్పుకుంటున్నారు. దీంతో పల్లా రాజేశ్వర్ రెడ్డిని మళ్లీ బరిలో దిగాలి అని చెబుతున్నా ఆయన వెనుకడుగు వేస్తున్నారు. ఈసారి పోటీ చేయలేమంటూ ఇప్పటికే సీఎం కేసీఆర్ కు సైతం విన్నవించుకున్నారు. ఉద్యోగ సంఘాల మాజీ నేత కారం రవీందర్ రెడ్డి కూడా పోటీకి దూరంగా ఉంటున్నారు. ఆయన్ను పోటీ చేయాలి అని ఇప్పటికే సూచించినా ఆయన ఒప్పుకోవడం లేదు. ఈ నేపథ్యంలో గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన ఎస్ఆర్ విద్యా సంస్థ అధినేత వరదారెడ్డిని మరోసారి పరిశీలనలోకి తీసుకుంటున్నారు. కానీ వరదారెడ్డి కూడా ఇంకా అభిప్రాయం చెప్పలేదు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ స్థానానికి టీఆర్ఎస్కి ఇంకా అభ్యర్థి దొరకడం లేదు. బొంతు రామ్మోహన్ను అనుకున్నప్పటికీ ఓటమి భయంతో ముందుగానే కొన్ని హామీలు కోరుతున్నట్లు పార్టీ నేతలు వెల్లడించారు. తన భార్యకు మేయర్ స్థానం, ఓడిపోతే నామినేటెడ్ పదవి ఇవ్వాలి అని, అలాగైతే పోటీ చేస్తానని చెప్పుకున్నారు. దీంతో ఇక్కడ ఇంకా అభ్యర్థి ఖరారు కావడం లేదు. bjp మళ్లీ రామచంద్రరావునే దింపాలి అని భావిస్తుంది. కానీ ఇంకా ఫైనల్ చేయలేదు. ఒకవేళ రామచంద్రరావుని ఒప్పించి స్వామి గౌడ్కు అవకాశం ఇవ్వాలని కూడా ఒక ప్రతిపాదన పెట్టారు. కానీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఈ పరిణామాలలో అధికార పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కరీంనగర్ ఎమ్మెల్సీ స్థానాన్ని కోల్పోయారు. దుబ్బాక ఉప ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ పడింది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు అయ్యింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు కష్టమని ముందుగానే తేలింది. అసలు అభ్యర్థులే వెనకడుగు వేస్తున్నారు. దీంతో TRS పార్టీ నుంచి అధికారికంగా అభ్యర్థిని ప్రకటించకుండా పోటీకి దింపాలి అని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కానీ ఈ రెండు సెగ్మెంట్లలో ప్రజాప్రతినిధులు అభ్యర్థుల వెంట ఉంటారని, కానీ పార్టీ తరపున మాత్రం అధికారికంగా ప్రకటించడం లేదనే సంకేతాలు కూడా ఇస్తున్నారు. ఇప్పటికే కరీంనగర్ స్థానంలో ఆ ప్రయోగం చేసి ఘోరంగా విఫలమయ్యారు. కరీంనగర్ స్థానం నుంచి గ్రూప్ వన్ అధికారుల సంఘం అధ్యక్షుడు మామిండ్ల చంద్రశేఖర్ గౌడ్ను బరిలోకి దింపి పార్టీ తరపున ప్రకటించలేదు. ప్రజాప్రతినిధులను సహకారం అందించాలి అని చెప్పినా ఒక్కచోటు కూడా ఓటు వేయాలి అని చెప్పలేదు. దీంతో చంద్రశేఖర్ గౌడ్ కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఇలాంటి పరిణామాలు కూడా TRS బేరీజు వేసుకుంటుంది. మరోవైపు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలలో ప్రచారం ఊపందుకుంది.
ఉమ్మడి వరంగల్ నుంచి కోదండరాం, రాణి రుద్రమ్మ, సారథి, టీపీటీఎఫ్ నుంచి షబీర్తో పాటు పలువురు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ స్థానానికి కాంగ్రెస్ నుంచి వంశీచంద్, bjp నుంచి రామచంద్రరావుతో పాటు అటు ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఎన్నికలంటే ముందుగా ఉండే TRS మాత్రం ఇప్పుడు వెనుకబడుతోంది. కనీసం అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితులు ఉన్నాయి. పార్టీ తరపున అధికారికంగా అభ్యర్థులను దింపేందుకు కూడా గులాబీ శ్రేణులు ఆలోచనలో పడ్డారంటే పరిస్థితులు ఎలా మారాయో అర్థమవుతోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.